ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీ భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి, భగవద్గీతే భవద్వేషిణి. ఈ అద్భుతమైన జ్ఞానవంతమైన ఆత్మజ్ఞానానికి సంబంధించిన ఈ భగవద్గీతే భవద్వేషిని మనకు ముక్తిని మోక్షాన్ని కలిగిస్తుంది. అజ్ఞానం నుంచి బయటపడేసి ఆత్మజ్ఞానం వైపు తీసుకెళ్తుంది. ఆత్మబంధువులకు, గీతాప్రియులకు నమో నమః. ఈ ఆత్మజ్ఞానాన్ని బోధించే భగవద్గీత నిత్యం మనం పారాయణం చేస్తూ ఉండాలి. మనం గతంలో ఎన్నో ప్రాపంచిక విషయాలు వినుంటాం, ఇక ముందు కూడా వినబోతాం. ఇదంతా ఒక భ్రాంతి. భ్రాంతి అనేది బంధహేతు, ఒక బురద లాంటిది. ఈ బురద నుంచి మనం బయటపడకపోతే మనం మరలా మరలా జన్మలు పొందవలసి ఉంటుంది. అందుకనే ఈ బుద్ధిని జ్ఞానవంతంగా ఎదగనివ్వాలి. మనం గాయత్రి మంత్రం చెప్తుంటాం కదా, ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. O God, enlighten our intellect. నా బుద్ధిని వికసింపచేయి. మరి అలాంటి బుద్ధి ఎప్పుడైతే అజ్ఞానం నుంచి బయటపడుతుందో ఈ భ్రాంతి నుంచి బయటపడుతుంది, ఈ భ్రమ నుంచి దూరం అవుతుంది. అప్పుడు నీవు గతంలో విన్నవి, భవిష్యత్తులో వినబోయే ఈ ప్రాపంచిక విషయాల పట్ల మోహంలో పడవు అని ఈరోజు 52వ శ్లోకంలో చెప్తున్నారు. యదా తే మోహ కలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శృతస్య చ.
కాబట్టి నువ్వు ఎప్పుడైతే నీ బుద్ధి ఈ మోహమనే బురదను దాటుతుందో అప్పుడు నువ్వు వినబోయే వినిన ఈ ప్రాపంచిక విషయాల నుండి విముక్తుడు అవుతావు. అంటే భ్రమ నుంచి బయటపడతావు, భ్రాంతి నుంచి బయటపడతావు. కాబట్టి అటువంటి భ్రమ నుంచి బయటపడితే గాన నీవు ఆత్మవైపుకి అడుగులు వేయలేవు. కదండి. ఆ విధంగా ఇంకో విషయం కూడా చెప్తున్నాడు స్వామి. శృతి విప్రతిపన్నాతే యదాస్తాస్యతి నిశ్చల సమాధావచలా బుద్ధి తదా యోగమవాప్స్యసి. యోగాన్ని పొందుతావు అంటే రోగం నుంచి బయటపడతావు. ఎప్పుడు? శృతి విప్రతిపన్నాతే అంటే నీకు ఎంతోమంది గురువులు లేదా తెలిసిన వాళ్ళు, జ్ఞానవంతులు, అదేవిధంగా భగవంతుని భక్తిని గురించి చెప్పేవారు నిన్ను రకరకాల విషయాలుగా నీకు చెప్పి నిన్ను భ్రమలో పడి ఉండవచ్చు. నువ్వు అనేక విషయాలు విని ఉండొచ్చు, నీకు సరైన దారి తెన్ని తెలియకపోయి ఉండొచ్చు. వాటినన్నింటి నుంచి బయటపడి నీవు ఆత్మజ్ఞానివి కావాలంటే స్వామి చెప్తాడు, సమాధ వచలా బుద్ధి, నీ బుద్ధిని స్థిరంగా ఉంచుకోవాలి. అంటే నేను దేహాన్ని కాను, దేహిని. ఇప్పటివరకు ఆత్మజ్ఞానం గురించి చెప్పారు కదా కృష్ణ భగవానుడు, నీవు ఆత్మవే అని. కాబట్టి నేను ఆత్మను, దేహిని అనే జ్ఞానము స్థిరంగా ఉంచాలి. సమాధావచలా బుద్ధి తథా యోగమవాప్స్యసి, అప్పుడే నీకు యోగం సిద్ధిస్తుంది. చక్కటి ఈ శ్లోకము గతంలో నీవు విన్నవి, పొందినవి అనేక అనుభవాలతో వేసారిపోయి నీ బుద్ధి ఎప్పుడైతే ఆత్మయోగంలో అంటే సమాధిలో నిశ్చలంగా స్థిరంగా ఉంటుందో అప్పుడు నీవు ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతావు. దీనికి కొద్దిగా సాధన అవసరం. ముందుగా నువ్వేం చేయాలి? నేను దేహాన్ని కాను, దేహిని, అంటే నేను శాశ్వతమైనటువంటి ఆత్మను అని తెలుసుకొని ఈ భావంలో స్థిరంగా ఉంటే నువ్వు తప్పకుండా ఆత్మ సంయమ యోగాన్ని పొందుతావు అని చెప్పి పరమాత్ముడు ఈ విధంగా చెప్పడం. అయితే ఈ సమత్వ బుద్ధి, నిష్కామ కర్మ ఆచరించే సాధకుడు అతను ఇలా ఉంటాడు, ఆత్మస్థితిని పొందుతాడు అని కృష్ణ భగవాన్ చెప్పినప్పుడు అర్జునుడు అది విని, వాస్తవంగా కృష్ణుడు క్రియాశీలుడు, అంటే ఏదైతే శ్రేష్టమైనది ఉన్నతమైనది తెలుసుకుంటాడో దాన్ని ఆచరించాలి అనే తపన, ఉత్సాహము అతనిలో ఉంటుంది. ఈ రెండు శ్లోకాల్లో చెప్పిన విషయాలు విని ఆత్మ మరి యోగము ఇవన్నీ అసలు అటువంటి వాడు ఉంటాడా, అటువంటి వాడు ఎలా ఉంటాడు, ఎలా ప్రవర్తిస్తాడు, ఎలా నడుచుకుంటాడు, ఎలా మాట్లాడతాడు తెలుసుకోవాలనే కుతూహలంతో అర్జునుడు కృష్ణ భగవాన్ని ప్రశ్నిస్తున్నాడు. 54వ శ్లోకం. అర్జున ఉవాచ స్థితప్రజ్ఞశ్చ కా భాష సమాధిస్థస్య కేశవ స్థితధీ కిం ప్రభాషేత కిమాసీత వ్రజేత కిం. ఓ కృష్ణ, ఓ కేశవ, జ్ఞానయోగం ద్వారాను సమబుద్ధితో కూడినటువంటి నిష్కామ కర్మయోగం ద్వారాను ఆత్మయందు నిర్వికల్ప సమాధిని పొంది ప్రజ్ఞానం బ్రహ్మగా దృఢప్రజ్ఞ గలవాడి సంభాషణ ఎట్టిది? వాడు ఎలా మాట్లాడతాడు? ఎట్టి పురుషుని గూర్చి లోకులు స్థితప్రజ్ఞుడు అని వ్యవహరిస్తారు. ఏ పురుషుణ్ణి ఈ ప్రజలు స్థితప్రజ్ఞుడని పిలుస్తారు? స్థితప్రజ్ఞుని మనోవ్యాపారం ఎట్టిది, శరీర వ్యాపారం ఎట్టిది, వాగ్వ్యాపారం ఎట్టిది? అంటే ఎలా భాషిస్తాడు, అతని వాక్ ఎలా ఉంటుంది, మనోవ్యాపారం ఎట్టిది, శరీర వ్యాపారం ఎట్టిది, వాక్ వ్యాపారం ఎట్టిది? అంటే మనోవాక్కాయముల పరిస్థితి ఆ స్థితప్రజ్ఞుడికి ఎలా ఉంటుంది, స్వభావం ఎలా ఉంటుంది నాకు తెలియజేయమని చెప్పి అర్జునుడు ఒక మంచి ప్రశ్న వేశాడు. ఇది మనందరికి కూడా ఆ స్థితప్రజ్ఞ స్థితి పొందడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఈ ప్రశ్నకు కృష్ణ భగవానుడు తర్వాతి 18 శ్లోకాలు కూడా చక్కగా ఆ స్థితప్రజ్ఞ స్థితిని గురించి, అతను ఎలా ఉంటాడు, ఎలా భాషిస్తాడు, ఎలా వ్యవహరిస్తాడు, అతని మనోవాక్కాయములు ఎలా ఉంటాయి, అతని మనస్సు, శారీరక వ్యవహారము, వాక్కు, భాషణ ఎలా ఉంటుంది మొత్తం చెప్తాడు. దాంట్లో మొట్టమొదటిగా కృష్ణ పరమాత్మను చెప్పే శ్లోకము ప్రజహాతి యదా కామాన్ అన్ని కోరికలను త్యజించి ఉంటాడు. అతనికి ప్రపంచం పట్ల, ప్రాపంచిక విషయాల పట్ల, విషయభోగాల పట్ల ఎటువంటి కోరికలు ఉండవు. ప్రజహాతి యదా కామాన్, ఇది కృష్ణ భగవానుడు చెప్తున్నాడు మొదటి శ్లోకం. సర్వాన్ పార్థ మనోగతాన్, అతని మనస్సు నుంచి అన్ని కోరికలు త్యజించి ఉంటాడు. ఆత్మన్యేవాత్మనా తుష్టః, మనసులో కోరికలు లేకపోతే ఉదయించేది ఆత్మభావనే, ఆత్మడే. అంటే ఆ ఆత్మభావన ఉదయించాలంటే మనస్సులో ఉన్నటువంటి కోరికలు త్యజించాలి, కరిగిపోవాలి. ఆ కోరికలు కారణమైనటువంటి వాసనలు కరగాలి. దీనికి మనం కృష్ణ పరమాత్ముడు చెప్పే ధ్యాన పద్ధతి, సాధనా పద్ధతి చేయాలి. ఏమండి అది చెప్తూ అటువంటి వాడిని అటు ఎప్పుడైతే మన స్వామి వివేకానంద గారు ఒకటి చెప్పారు, ఏమనంటే ఎక్కడైతే మనస్సు ఆగిపోతుందో, అంటే మనస్సు ఆలోచించడం ఆగిపోతుందో అక్కడ ఆత్మ మొదలవుతుంది అని. ఇది మనం ధ్యానంలో అనుభూతి చెందాలి. నిత్య సాధకులు ధ్యానంలో ఆలోచనలు వచ్చి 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 ఒక స్థానంలో ఆలోచన రహిత స్థితి వస్తుంది. ఆ ఆలోచన రహిత స్థితే ఆత్మకు ప్రారంభ దశ, ఆత్మను తెలుసుకునే మొదటి ప్రయత్నం. కాబట్టి పరమాత్మ చెప్తున్నాడు, అతను ఎప్పుడైతే మనస్సు నుంచి సర్వ కోరికలు తొలగిపోతాయో ఆత్మతో అతను పరిచయం ఏర్పడుతుంది. ఆ ఆత్మతే ఆత్మన్నేవాత్మనా తుష్టః, ఇక ఆత్మతో ఎప్పుడు అతను సంతుష్టిగా సంతోషంగా ఉంటాడు. ఎందుకంటే అది మన దేహంలో ఉన్న అన్ని తత్వాల కంటే శ్రేష్టమైనది, ఉన్నతమైనది, అమూల్యమైనది, సూక్ష్మమైనది, బలీయమైనది పరమాత్ముని అంశ. ఈ పరమాత్మ అంశాన్ని తెలుసుకున్న వెంటనే అతనికి మనసులోంచి ఈ ప్రాపంచిక కోరికలు అల్పమైనవి, అశాశ్వతమైనది, నశ్వరమైనవి ఇవన్నీ తొలగిపోయి శ్రేష్టమైన ఆత్మతో అతను ఆనందంగా దాంతోనే సంతుష్టి చెందుతూ ఉంటాడు. అది చెప్తాడు, స్థితప్రజ్ఞస్థ దోచ్యతే, అటువంటి వాణ్ణి స్థితప్రజ్ఞుడు అని అంటారు. సరే, కాబట్టి ఆ స్థితిని మనం పొందాలి, కృష్ణ భగవాన్ చెప్పినటువంటి స్థితి. మరి రెండో శ్లోకంలో చెప్తున్నాడు ఇంకా అతను ఏ విధంగా ఉంటాడంటే, దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగత స్పృహః వీతరాగ భయక్రోధ స్థితధీర్ముని రుచ్యతే. ఇది మనం అందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దుఃఖాలలో ఉద్వేగపడనివాడు, అంటే దుఃఖాలు వచ్చినప్పుడు కుంగిపోనివాడు, అదేవిధంగా సుఖాల కోసం ఆరాటపడనివాడు, సుఖం వస్తే పొంగిపోయేవాడు, దుఃఖం వస్తే కుంగిపోయేవాడు. అలా స్థితప్రజ్ఞుడు అలా ఉండడు. అతను కోరిక, భయము, క్రోధాలు అతనిలో ఉండవు. కోరికలుండవు, భయము ఉండదు, క్రోధము ఉండదు. అంటే వీత రాగ భయక్రోధ. రాగం అంటే మనం ఇష్టపడిన దాన్ని దాని మీద పెంచుకునే మమకారము, అనురాగము, అదే రాగం అంటే. ఇష్టపడిన వస్తువు కానీ, ఇష్టపడిన వ్యక్తి కానీ, ఇష్టపడిన విషయం కానీ మనం పెంచుకునే మమకారము, అనురాగంలే రాగం అంటాం. భయము అంటే ఆ పెంచుకున్న దాన్ని, ఆ ఇష్టపడిన దాన్ని పోగొట్టుకుంటామేమో, ఎవరైనా తీసుకెళ్తారేమో అనే మనోభావమే భయం. అదేనండి వీతరాగ భయ క్రోధ. అటువంటి ఇష్టపడిన వస్తువుని పొందే సమయంలో ఎవరైనా అడ్డుపడి అది పొందకుండా చేసినప్పుడు మనలో కలిగే మనోభావమే క్రోధము. అర్థమైందండి? కాబట్టి ఆ విధంగా రాగము, భయము, క్రోధము వీటిని గురించి ఇవి మనసులో లేనివాడు వాడినే స్థితప్రజ్ఞుడు అని అంటారు. అంటే ఆత్మజ్ఞాన మననశీలుడిని స్థితప్రజ్ఞుడు అంటారు. కాబట్టి ఈ శ్లోకం చాలా వీతరాగ భయక్రోధ స్థితధీర్ముని రుచ్యతే. కాబట్టి మనం ఆత్మభావంతో ఎప్పుడైతే ఉంటామో ఈ సుఖాలు దుఃఖాలు, ఈ లాభ నష్టాలు, జయాపజయాలు, మానవమానములు, శత్రువులు మిత్రులు ఈ దేహానికే. నువ్వు ఆత్మవంతంగా స్థితప్రజ్ఞుడయ్యావంటే అవన్నీ నీకు ఉండవు, అందరూ సమానంగా కనపడతారు. కాబట్టి నేను దేహాన్ని కాను దేహిని అనే భావన నిత్యము స్మరించాలి. ఇంతకుముందు మనం చెప్పాం కదా ఒక మాట అమృత బిందోపనిషత్తులో, నిమేషార్థం నతిష్టంతి వృత్తిం బ్రహ్మమయం వినా. ఈ ఆత్మభావనతో మనం ఏమాత్రము అరనిమిషము కూడా విడివడి ఉండకూడదు, ఆత్మను మరిచి ఉండకూడదు. అది మరిచిన వెంటనే మనలో నేను నాది అనే దేహభావము కలుగుతుంది. అలా కలిగినప్పుడు ఈ రాగము, భయము, క్రోధములు సహజమే, ఇవి మనోధర్మాలే. అందుకని ఆత్మగా మనం వెలుగొందాలి. అది పరమాత్మ అంశ. ఈ ఆత్మగా వెలుగొందినప్పుడే నీలో పరమాత్మ ఉన్నాడనే భావం కూడా నీలో అర్థమవుతుంది. అదేవిధంగా 57వ శ్లోకంలో చక్కగా చెప్పాడు స్వామి, యహ సర్వత్రా నభిస్నేహ అభిస్నేహ అంటే దేంతో అటాచ్మెంట్ ఉండకూడదు. అటాచ్మెంట్ ఉంటే అది నీకు భవబంధ హేతువు. యః సర్వత్రా నభిస్నేహ తత్ప్రాప్య శుభాశుభం. అంటే ఎప్పుడైతే ప్రారబ్ధవశమున నీకు శుభములు అశుభములు ప్రాప్తమైనప్పుడు, కొన్ని సమయాల్లో శుభాలు కలుగుతుంటాయి, కొన్ని సమయాల్లో అశుభాలు కలుగుతుంటాయి. వీటి పట్ల నీవు దేవన్నాడు అనభిస్నేహ, వాటితో కలిసి ఉండకూడదు, వాటితో అటాచ్మెంట్ ఉండకూడదు. కాబట్టి నాభినందతి నా ద్వేష్టి అంటే అభినందనలు ద్వేషాలు ఉండకూడదు. నాభినందతి అంటే ఆ శుభాలు కలిగినప్పుడు మనము సంతోషంతో సంతోషాన్ని వ్యక్తీకరిస్తూ అభినందనలతో ఉంటాం. అశుభం కలిగినప్పుడు ద్వేషిస్తాం. కాబట్టి ఆ రెండు కూడా ఉండకూడదు. అప్పుడు ఏమిటి అర్థం? ఇది దేహానికి సంబంధించినటువంటి మనోభావాలే. అదే నువ్వు ఆత్మ అనుకుంటే ఆ భావాలు ఉండవు. తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత, అతనిలో స్థిరమైనటువంటి ప్రజ్ఞ ఉంటుంది అని కృష్ణ పరమాత్ముడు ఆత్మస్థితిని కలిగి ఉండమని చెప్తున్నాడు. అదేవిధంగా 58వ శ్లోకం చూస్తే దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాడు. ఏ విధంగా ఉండాలి మరి? ఇట్లా అన్ని ప్రపంచంలో శుభాలు అశుభాలు, ఏమండి స్నేహాలు, నా అభినందనలు, ద్వేషాలు అన్నీ ఉంటాయి కదా. ఎలా సాధ్యమంటే ఒక చిన్న మన దాన్ని ఏమంటే తాబేలు అంటే కూర్మోంగాని అన్నాడు. కూర్మోంగాని అంటే తాబేలుని ఉదాహరణకు తీసుకున్నాడు. తాబేలు అది మామూలుగా తన 4 పాదాలతో తల బయట పెట్టి, ఏమండి తోక, ఈ 6 అవయవాలతో అలా పాకి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఎప్పుడైతే తన ప్రాణానికి హాని కలుగుతుందేమో, పైన గద్దలు అవి తిరుగుతుంటాయి కదండి, అవి తనను ఎక్కడ కొట్టుకెళ్తాయో అని భయం కలిగినప్పుడు, ఆ అనుమానం వచ్చినప్పుడు వెంటనే ఏం చేస్తుందంటే ఈ ఆరింటిని లోపలికి ముడుచుకుంటుంది. తలని, తోకని, 4 పాదాలని లోపలికి ముడుచుకొని డిప్పలాగా ఉండిపోతుంది. పైనుంచి చూసే ఈ గద్దలకు అది ఏదో ఒక రాయిలాగా అనిపిస్తుంది. అంటే తన ప్రాణాన్ని తను రక్షించుకుంది. అలాగే ఇక్కడ పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, నీలో పంచజ్ఞానేంద్రియాలు, మనస్సు అనే ఈ 6 ఇంద్రియాలని ఎప్పుడైతే ఈ ప్రాపంచక విషయాలు నిన్ను మభ్యపెడతాయో, భ్రాంతిని కలిగజేస్తాయో, మోహాన్ని కలగజేస్తాయో, నువ్వు అప్పుడు ఈ తాబేలులాగా ఇంద్రియములను వాటి నుంచి దూరంగా ఉంచుకోవాలి, ఇంద్రియములు నీవు నిగ్రహించుకోవాలి అని చెప్తూ ఈ శ్లోకము యదా సంహరతే కాయం, నీ శరీరాన్ని నీ ఇంద్రియాలను నువ్వు ఏ విధంగా అయితే తాబేలు తన శరీరాన్ని ఈ బయట నుంచి వచ్చే విపత్తుల నుంచి కాపాడుకుంటుందో, యదా సంహరతే చాయం కూర్మోంగానీవ సర్వశః, అలాగే ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్యః, నీ ఇంద్రియములు బాహ్యపరమైనటువంటి ఇంద్రియార్థాలను అంటే శబ్ద స్పర్శ రూప రసగంధాల ద్వారా వచ్చే ఆకర్షణలను నీవు నిగ్రహించి సస్య సస్య ప్రతిష్ఠిత, అప్పుడు నీవు ఒక స్థిరమైన ఆత్మభావాన్ని కలిగి ఉండాలి అని చక్కగా ఈ శ్లోకాల ద్వారా మన పరమాత్ముడు స్థితప్రజ్ఞుని యొక్క లక్షణాలు చెప్తూ ఒక స్థిరమైన ఆత్మభావాన్ని కలిగి ఉంటే అది ఎంతో శ్రేయస్కరమైనది, ఎంతో అభినందనీయమని, ఎంతో నీకు ఉన్నతమైన జీవితాన్ని ప్రసాదిస్తాయని తెలియజేసుకుంటూ ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సన్మంగళాన్ని సంతు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే సాంఖ్యయోగో నామ ద్వితీయోధ్యాయః. ఓం తత్సత్.